హాయ్ అండి, నమస్తే. Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటర్ కర్రీ అండి. అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీకైనా సరే ఎంతో రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. బఠానీ కాయల్ని కొని వలిచి తీసుకున్న ఫ్రెష్ బఠానీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే అవే తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి ఒక కప్పు బఠానీ తీసుకున్నాను. వీటిని మటర్ అని కూడా అంటారండి. ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకుని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. బఠానీ మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఫ్రెష్ బఠానీ కాబట్టి ఎక్కువ నీరు అవసరం లేదు, ఎక్కువ సమయం కూడా పట్టదండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పప్పుగుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా మెదిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉండే నీరు మళ్ళీ మనం కూర చేసేటప్పుడు పనికొస్తుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, అర స్పూను షాజీరా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు వేసుకోవాలి ఒక స్పూన్ చొప్పున. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేగాక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక టమాటా కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో టమాటా ముక్క మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు, ఉప్పు ఇందాక మనం బఠానీలో వేసాం కదండి, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఒక అర స్పూన్ వేస్తున్నాను ఇప్పుడు. అలాగే కారము, ధనియాల పొడి కూడా వేసుకొని మసాలాలన్నీ కలిసేదాకా ఒక అర నిమిషం తిప్పుకున్న తర్వాత ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నీరు పోసుకోవాలి. ఇందాక బఠానీలో నీరు మిగిలినాయి కదండి, కొంచెం ఆ నీరు పోసాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కూర ఈ విధంగా ఉంటుందండి. కొంతమందికి కూర చిక్కగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి పలచగా ఉంటే నచ్చుతుంది. మనకి ఏ విధంగా కావాలో అంతవరకు ఉడికించుకోవాలి. మరో నిమిషం ఉడికిన తర్వాత కూర ఈ విధంగా ఉంది. ఇలా ఉన్నప్పుడు దించేస్తే తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే మటర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలకి రోటీలకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కూర నేను ఇప్పుడు చపాతీ కోసమే చేశానండి. రెండు చపాతీలు తిని ఒక కప్పు కర్రీ తిన్నామంటే చాలా సంతృప్తిగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ని అయితే మనం మర్చిపోలేమన్నమాట. చాలా బాగుంటుంది. అలా అని హెవీ మసాలా కూడా ఉండదు, ఏం తేడా కూడా చేయదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. బఠానీలో ప్రోటీన్ ఉండడం వల్ల చాలా బలం అండి మనకి. స్పైసీగా ఉండడం వల్ల అందరూ ఇష్టపడతారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.